cannot do like that. అది జరిగే పని కాదు. ఊరినే తెలిసి తెలియకుండా వీడికి తెలుసు, మనోజ్కి తెలియదే ఉంది. కానీ ఒక వీడు ఇప్పుడు వీడి ఉద్దేశము, వీడు నేను ఎంత తప్పు, ఎందుకు మనోజ్ని అంత ఒక తండ్రిని ఎవడైనా మోహన్ బాబుని ఎంత చూస్తాను అంటాడండి? ఎంత గుండెలుంటే ఆ మాట అంటావు మనోజ్ నువ్వు? కడుపుకు అన్నం తినే మాటైనా? మోహన్ బాబు అనే ట్యాగ్ లేకపోతే నువ్వు ఎవడివి? నువ్వు నీ బతుకేంటి? మనం మోహన్ బాబు అనే ట్యాగ్ లేకపోతే కృష్ణానగర్లోనూ శ్రీనగర్ కాలనీలో నీలాంటి పర్సనాలిటీ ఉన్నవాళ్ళు అనేక మంది ఒక్క ఛాన్స్ తిరుగుతున్నారు. ముక్కు మోహన్ ఇలాగా బాగుండి కూడా లేకపోతే బౌన్సర్లుగా మారుతున్నారు. నీ బతుకు అది అయ్యేది. మోహన్ బాబు కొడుకు కాబట్టి, మోహన్ బాబు అనే ట్యాగ్ నీకు ఉండబట్టి నీకు ఇవాళ స్థాయి స్టేటస్ వర్తిస్తే.
అది విష్ణుకు కూడా వర్తిస్తుంది కదండి.
అందుకని విష్ణు ఆ బాధ్యతతో ప్రవర్తిస్తున్నాడు. ఇప్పటికీ తండ్రికి గౌరవిస్తున్నాడు. ఇప్పటికీ తండ్రి ఒక గీత గీస్తే విష్ణు నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు, ఇది మానేయమంటే మానేస్తున్నాడు. ఈవెన్ టుడే I'm right.
కానీ మోహన్, నేను విన్నది చెప్తున్నా, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ సోర్సెస్ అతను.
కాదమ్మా, మీరు చెప్పండి, ఒక తండ్రిని, మోహన్ బాబు లాంటి తండ్రిని, ఆ మోహన్ బాబు కడుపున పుట్టిన కొడుకు మోహన్ బాబు అంతు చూస్తాను అనే మాట అనొచ్చా? గడ్డి
అంత చూస్తానన్న మాటే కాదండి. ఇప్పుడు అతని మీద చేయి చేసుకున్నాడని, మోహన్ బాబు గారి మీద చేయి చేసుకున్నాడని, మరి
చేయి చేసుకున్న తండ్రి చేయి చేసుకోలేదు, చేయి చేసుకునేంత సీన్ లేదు. అంటే తోపుల్లో ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ఇద్దరికి బాడీ గార్డ్స్ ఉన్నారు, ఇద్దరికి బౌన్సర్స్ ఉన్నారు.
తోపుడు
ఈ బౌన్సర్స్కి ఏం చెప్తారు? నీకు ఎవరు నీ వాడిని నువ్వు కాపాడుకోవడమే బాధ్యత. ఎవడు వచ్చాడు నీకు, వాడు బంధువా బంధువా నీకు అనవసరం, అంతే రోబోల్లాగా.
అంతే. వాళ్ళు రోబోల్లాగే, రోబోలు వాళ్ళని ఎలా ప్రోగ్రామ్ చేస్తే అలాగా
ఒకవేళ నీ బాస్ కనుక వాళ్ళని అంతే, నీ బాస్ కనుక వాళ్ళని తొయ్యొద్దు అంటే ఆగాలి తప్పితే, లేకపోతే నువ్వు తోసుకుంటూ నీ బాసుని తీసుకెళ్ళటం, ఇది వాళ్ళకి ఇన్స్ట్రక్షన్.
అంతే.
ఆ ఇన్స్ట్రక్షన్లో ఈ చిన్న ఎప్పుడు ఘర్షణ జరుగుతుందో ఒకళ్ళ ఆ బౌన్సర్లు ఇక్కడ, ఈ బౌన్సర్లు అటు వచ్చారు. ఆ తోపుల్లో ఆ అమ్మాయి స్లిప్ అయ్యి పక్కకు పడింది, వీడికి వేసుకుంటూ అవి జరిగింది తప్పితే వాడు చేయి చేసుకునేంత సీన్ ఉంటే అసలు అప్పుడే నరికి పాతరేసేవాడు. చేయి చేసుకుంటాం కాదు, ఆ నోరు జారాడు. అది కూడా ఎవరి దగ్గర. అందువల్ల ప్రెస్లో ఇవాళ ఎంత అల్లరి అవడానికి కారణం అక్కడే పోలీస్కి ఎవరు పిలిచారు, వచ్చి మాట్లాడుతున్నాడు, గొడవ జరుగుతుంది, ఘర్షణ, తండ్రి ఘర్షణ. వాడెవడో పిఏ వీళ్ళ మనుషులు మంజు మనోజ్ యొక్క పర్సనల్ గ్రూప్ ఉంటారు కదా, వాళ్ళు ఎవడో ఫోన్ చేశారు అండర్కి, ఫోన్ చేసి గొడవ జరుగుతుంది పోలీసులు వచ్చారు. దాంతో కదా అల్లరి అయింది.
అక్కడ కదా బయటకు వచ్చింది, లేకపోతే ఇంట్లో
అక్కడ బయటకు వచ్చింది. బయటకు వచ్చినాక ప్రెస్ వాళ్ళందరూ ఉండగా, ఎవరు మిగతా వాళ్ళు ఉండగా, ప్రెస్ బౌన్సర్లు ఉండగా, చూస్తాను ఆ మోహన్ బాబు అంతు చూస్తాను అని ఆ మాట అంటే ఇంక ఏమనాలి?
చాలా పెద్ద మాట కదా.
చాలా పెద్ద మాట కదా.
మోహన్ బాబు అంటే ఏంటి, చిన్న వ్యక్తి?
చిన్న అయి పైగా నీ తండ్రి ఆ మోహన్ బాబు అనే పేర్లైతే నువ్వేంటి, నీ బతుకేంటని
జస్ట్ తండ్రి. మోరల్ పక్కన పెట్టి తండ్రి అన్నమాట ఒక పక్కన పెడితే పోని, గౌరవం లేదు, కోపం ఉన్నది, ఆగ్రహం ఉంది, అదంతా ఓకే. బట్ మోహన్ బాబు ఏం చిన్న వ్యక్తి కాదు కదా, is a big man, very big man.
కాదు కదా. Big man అసలు ఆ మాట మాట్లాడటం ఏంటి?
అక్కడే మోహన్ బాబు కేసు పెట్టాడు. లేకపోతే మోహన్ బాబు కేసు పెట్టాడు.
కానీ ఆయన కేసు పెట్టడం కూడా అది దాన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు చిట్టిబాబు గారు? ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను సీనియర్ సిటిజన్ని, నా మీద థ్రెట్ ఉన్నది, లైఫ్ థ్రెట్ ఉన్నది, నాకు మీరేమో ప్రొటెక్షన్ ఇవ్వండి అని మోహన్ బాబు గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడగడం ఏంటండి?
మోహన్ బాబు పోలీస్ స్టేషన్కి ఇచ్చిన కేసు ఇది కాదు. నాకు మోహన్ బాబు ఏం చెప్పాడంటే, వీడు ఎప్పుడైతే మోహన్ బాబు అంతు చూస్తానన్నాడో, illegally he is staying in my house.
Yes, is trying to occupy the house illegally అనేది పాయింట్.
Illegally staying my house, I got a threat from him, అంతు చూస్తానన్నాడు. So I don't want to him to be in my house.
అంటే ఈ మాట అనలేదా?
ఇది
నాకు లైఫ్ థ్రెట్ ఉంది, మీరు సపోర్ట్ ఇవ్వండి, నేను సీనియర్ సిటిజన్ ని, నాకు ప్రొటెక్షన్ కావాలి.
సపోర్ట్ సీనియర్ సిటిజన్ ఆ మాట అనలేదు, నాకు ప్రొటెక్షన్ కావాలి.
మరి ఇవన్నీ మీడియాలో వచ్చేయండి.
వచ్చేసింది. ఎక్స్ట్రా బిల్డప్ చేస్తారు కదా, మీడియా తెలియదే ఉంది. అడిగింది ఏంటంటే ఆయన he is illegally staying in my house
and trying to occupy అన్న మాట వచ్చింది.
అదే, he's illegally staying in my house, he's trying to occupy place, I got threat from him, please take him away from my house. అది ఆయన ఇచ్చిన కంప్లైంట్. అతను నా ఇంట్లో ఉండటానికి లేదు, అనాథరైజ్డ్గా ఇల్లీగల్గా స్టే చేస్తున్నాడు, తీసుకెళ్ళిపోండి అని.
మన సినిమా పరిశ్రమకు సంబంధించిన ఒక పెద్ద వ్యక్తి, మీలాగే ఒక సీనియర్ వ్యక్తి అండ్ వాళ్ళ ప్రాంతం వ్యక్తి కూడా ఆయన. ఆయన నాతో అన్నమాట ఏంటంటే, మనోజ్ యాటిట్యూడ్ చాలా కూల్ అండ్ కామ్ యాటిట్యూడ్ అండి.
ఖచ్చితంగా. గతంలో.
మనోజ్ది తనకి వాడికి ఆస్తుల మీదో లేకపోతే ఆస్తుల్ని చేజిక్కించుకుందాం అన్న అలాంటి ఆలోచన లేవు.
గతం.
ఉన్న లోపం కానీ దోషం కానీ ఏదైనా ఉంటే విష్ణు దగ్గరే ఉంది. మోహన్ బాబు గారి స్టాఫ్ అంతటిని కూడా కంప్లీట్గా మార్చేశాడు. వాళ్ళని తీసేసి తన మనుషుల్ని ఊరి నుంచి తీసుకొచ్చుకుని పెట్టుకున్నాడు ఇక్కడ, ఎందుకంటే తన కంట్రోల్లో ఉండాలి ప్రతిదీ అని ఒక పెద్ద వ్యక్తి నాకు ఈ మాట చెప్పారు.
గోపాల్ రెడ్డి గారు చెప్పుంటారు. బట్ గోపాల్ రెడ్డి ఆయన ఉన్నారు ఒక ఆయన, మేబీ ఆయన అనుకుంటున్నాను నేను.
నేను పేరు చెప్పను, బట్ నాతో చెప్పిన వ్యక్తి ఇది.
ఈ కరెక్ట్, అది half correct, half truth half. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే మోహన్ బాబు తర్వాత ఇన్ఛార్జి యూనివర్సిటీకి విష్ణు అయ్యాడో, విష్ణుని ఏర్పరిచారు, సీఈఓ చేశారు.
సీఈఓ చేశారు.
ఎందుకు Vishnu is eligible for that, whereas Manoj is not eligible for that post.
Why?
Why అంటే వీడి ఎడ్యుకేషన్ కానీ వీడి దీంట్లో కానీ ఆల్రెడీ స్కూల్ రన్ చేస్తున్నాడు, స్కూల్ ఓపెన్ చేసి అమెరికన్ స్కూల్ రన్ చేస్తున్నాడు.
ఓకే.
సో ఆ విద్యార్థి దీంట్లో కూడా బిగినింగ్ నుంచి ఈ లైన్లో ఉన్నాడు. మనోజ్ బిగినింగ్ నుంచి ఈ లైన్లో అసలు మైండ్ పెట్టలేదు. సో అందువల్ల అతను ఎలిజిబుల్, క్వాలిఫైడ్, అతను ఇచ్చారు. అతను దాన్ని తన కంట్రోల్ తెచ్చుకుంటాం కోసమని, క్వైట్ బట్ న్యాచురల్, ఎవరైనా తన కంట్రోల్ తెచ్చుకుంటారు, తన కంట్రోల్లో ఉండే స్టాఫ్ని ఏర్పరచుకుంటారు కదా. తను ఇక్కడ ఉండటం
దానికి మోహన్ బాబు గారి స్టాఫ్ తీసేయడం ఎందుకండి?
మోహన్ బాబు గారి స్టాఫ్ అంటూ ఏమి లేదు. మోహన్ బాబు గారి స్టాఫ్ అంటూ సపరేట్గా ఏమి లేదు.
అంటే మోహన్ బాబు గారి స్టాఫ్ అంటే I tell you అంతే.
ఉన్నారు.
మీ కాదండి, మీ టీం అని ఒకటి ఉన్నారనుకోండి, మీకు లాయల్గా ఉంటారు, మీకు అమెనబుల్గా ఉంటారు, మీకు ఫేవరబుల్గా ఉంటారు, అన్ని ప్రతిదీ మీకు చేరవేయడం లేకపోతే మీతో షేర్ చేసుకోవడము, మీ రీచ్ వరకు వచ్చేటట్టు చేయడము చేస్తారు మీ లాయలిస్టులు.
అవును.
మీరు కానప్పుడు, వాళ్ళు లేనప్పుడు మరి మీరు ఒంటరి వాళ్ళు అయిపోయినట్టే కదండి.
మోహన్ బాబు ఏం చేశాడంటే, ఏం చేయలేదు. మోహన్ బాబు ఏం చేశాడంటే ఒక స్టేజ్ వచ్చినాక Vishnu it is up to you now, నేను కులపతి అయిపోయినాక, కులపతి పొజిషన్లో ఉన్నాక నేను I have to look after మిగతా విషయాలు, ఆ విషయాలు, ఈ మేనేజ్మెంట్ ఆఫ్ the university, ఇక్కడ ఈ కాంపౌండ్ మేనేజ్మెంట్ నీది, నువ్వు చూసుకోవాలి, ఇన్నాళ్ళు నేను చూసుకున్నాను, ఇక నువ్వు చూసుకోవాలి అని చెప్పి నాకు అంటే ఇది డైలీ ఇక్కడ ఈ చూసుకుంటూ ఉంటే డైలీ ఎఫ్ఐఆర్, డైలీ ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి.
Day to day affairs,
day to day FIR, day to day ఎప్పటికప్పుడు. సో ఈ కంప్యూటర్లో కూర్చోటము, కంప్యూటర్లో తన ఇక్కడ ఉన్నా సరే హైదరాబాద్లో ఉన్నా అక్కడ కంప్యూటర్లో డీల్ చేయటం, ఇవన్నీ మోహన్ బాబుకి ఆ కంప్యూటర్ ఇవన్నీ తన జనరేషన్ జాబ్ కాదు.
అవునవును.
కానీ ఈ గొడవ అంతా మాటలతో అయ్యేది కాదు, కంప్యూటర్లు అందరూ కంప్యూటర్లే,
అందరూ ఎదురుగుండా ఉన్న వాళ్ళు కూడా మెయిల్ ఇస్తారు, మాట్లాడరు.
మెయిల్ ఇస్తారు, సో ఇది మన కాదురా నువ్వు చూసుకోవాలని చెప్పి అప్పచెప్పేశారు. సో చూసుకోవాలనుకున్నప్పుడు అప్పచెప్పినప్పుడు తను మార్చుకున్నాడు కొంతమందిని, కొంతమంది సీనియర్స్ని కూడా తీసేశాడు. నాకు తెలిసి కొంతమంది సీనియర్స్
అక్కడే వచ్చింది సార్.
అదే
ఇప్పుడు you are now right on the point. Seniors ని ఎందుకు తీసేసాడు?
ఎందుకు తీసేసాడంటే ఇప్పుడు తనకి కావాల్సిన కంఫర్టబుల్ జోన్లో కావాలి వర్క్ చేసేవాళ్ళు, తన కంఫర్టబుల్ జోన్లో కావాలి. సీనియర్స్ దగ్గరికి వెళ్ళేప్పటికీ అంకుల్ అంకుల్ అని తను మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. తను సీఈఓగా ఉండి సీనియర్స్కి ఎట్లా ఉంటుంది, నా మన పిల్లాడే కదా నార్మల్.
అదే ఆ చిన్న హై హ్యాండ్ ఉంటుంది పెద్దవాళ్ళు, సీనియర్స్ అన్ని క్యాంపుల్లోని అన్ని చోట్ల జరుగుతున్నది అనుకోండి.
అదే జరిగింది ఇక్కడ.
అదే అయితే కాకపోతే అక్కడే ఉన్నది బేసిక్ గా ఇంకోటి మన ఇండస్ట్రీలో వాళ్ళే, అంటే లైవ్ లో మన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే అంటున్నది ఏంటంటే, సరే మీరు ఇందాక మొట్టమొదటి చెప్పారు 10 రూపాయలు ఇస్తే ఒకడు 40 రూపాయలు చేశాడు, ఇంకోటి 100 రూపాయలు చేశాడు, ఇంకోటి 2 రూపాయలు చేశాడు అని చెప్పి.
అదే
బట్ ఎక్కువ సినిమాలు మోహన్ బాబు గారు తీసినవి కానీ, లేకపోతే మోహన్ బాబు గారు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసినవి కానీ విష్ణు సినిమాలే, not Manoj films. ఇది రికార్డు మనకి తెలిసి. సో ఆ సినిమాలు ఎన్ని పే చేసాయో ఎన్ని చేయలేకపోయాయో మనకి తెలుసు, ఇండస్ట్రీ అందరికీ తెలుసు. మనోజ్కి ఏమి అంత సపోర్ట్ చేయలేదు. మనోజ్తో చేసిన వాళ్ళందరూ ఎక్కువ మంది బయట వాళ్ళే చేశారు.
సపోర్ట్ చేయలేదు ఎందుకంటే చెప్పమంటారు, నేను పర్సనల్ విషయం చెప్తే చాలా.
చెప్పు.
మనోజ్.